ఎప్పుడు లేనిది విజయవాడలో ఈసారి ఇంత జల విలయం ఎందుకు? బెజవాడ మునిగిపోవడానికి కారణం బుడమేరు వాగు. ఈ వాగు పొంగి పొరలడంతోనే బెజవాడ కనీ విని ఎరుగని రీతిలో జలమయమైపోయింది. కాలనీలకు కాలనీలన్నీ నీట మునిగిపోయి కనిపిస్తున్నాయి. అయితే అసలు ఈ బుడమేరు వాగు ఎలా ఉంటుంది, దాని ప్రవాహ స్వరూపం ఏ రకంగా ఉంటుంది, ఈ వాగు ప్రవాహం ఎలా వెళ్లడంతో బెజవాడలోని పలు ప్రాంతాలు ఇప్పుడు విలయంలో చిక్కుకున్నాయన్నది డీటెయిల్డ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. శాంతినగర్, ఇబ్రహీంపట్నం, గుంటుపల్లి, గొల్లపూడి మీదుగా ప్రవహించే బుడమేరు వాగు దుర్గామల్లేశ్వర స్వామి ఆలయం సమీపంలో కృష్ణానదిలో కలుస్తుంది. అయితే కృష్ణానది ప్రవాహ తీవ్రత ఎక్కువగా ఉండడంతో బుడమేరు వాగు ఇప్పుడు వెనక్కి ప్రవహిస్తోంది. దీంతో గొల్లపూడి దగ్గర బుడమేరు వాగు ప్రవాహం భవానీపురం మీదుగా సాగుతోంది. అక్కడి నుంచి అజిత్ సింగ్ నగర్, ఆటో నగర్ సహా పలు ప్రాంతాల్ని ఈ వరద నీరు ముంచెత్తేసింది. దీంతో పాటుగా నున్న, గన్నవరం, సింగ్ నగర్ వెళ్లే మార్గాలకు కనెక్టివిటీ కూడా కట్ అయిపోయింది. అనేక ఇళ్లు, అపార్ట్మెంట్లు ఇంకా అక్కడ వరద నీటిలోనే మునిగిపోయి కనిపిస్తున్నాయి. విజయవాడలోని పలు ప్రాంతాలు ఇలా నీట మునిగిపోవడానికి ఈ బుడమేరు పొంగి ప్రవహించడమే కారణమని చెప్పి స్థానికులు, నిపుణులు చెప్తున్నారు. బుడమేరు ప్రవాహానికి సంబంధించి మ్యాప్ ద్వారా కూడా మీకు డీటెయిల్డ్గా ఏ ఏ ప్రాంతాల మీదుగా బుడమేరు ప్రవహిస్తోంది అన్నది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో కృష్ణానది చాలా ఉధృతంగా ప్రవహిస్తోంది. అటు వెలగలేరు అలాగే బుడమేరు ఈ రెండు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్నాయి. ముప్పై ఏళ్ల తర్వాత ఇప్పుడు బుడమేరు ఉప్పొంగడంతో ఈ పరిస్థితి వచ్చింది. అయితే బుడమేరు వరద నీరు మామూలుగా అయితే కృష్ణానదిలో కలిస్తే సమస్య ఉండేది కాదు. విజయవాడలో కృష్ణానదిలో కలిసి ఆ సంగమం దగ్గర సరిగ్గా అది కృష్ణానదిలో కలవకుండా వెనక్కి ప్రవహిస్తోంది. దీని కారణంగానే ఇప్పుడు సిటీని వరద నీరు ముంచెత్తేస్తోంది. ఈ వాటర్ కృష్ణానదికి వెళ్ళి కలవడానికి మార్గం లేకపోవడంతో ఇప్పుడు వెనక్కి ప్రవహిస్తూ పలు కాలనీల్ని ముంచెత్తేయడంతో అవన్నీ కూడా జలమయమైపోతూ ఉన్నాయి. ఇక కృష్ణమ్మ ఉగ్రరూపం చల్లారితే అప్పుడు బుడమేరు తిరిగి సవ్య దిశలో ప్రవహిస్తుంది అని నిపుణులు చెప్తున్నారు. అయితే అప్పటి వరకు అప్పుడు వరద నీరు తిరిగి కృష్ణానదిలో కలిసే అవకాశం ఉంటుంది కాబట్టి అప్పటి వరకు కూడా ఈ పరిస్థితి నుంచి గట్టెక్కడం కష్టమే. సో కృష్ణానది ఉధృతి కాస్త తగ్గుముఖం పట్టిన తర్వాత మళ్ళీ నార్మల్గా బుడమేరు ప్రవహిస్తుంది అని నిపుణులు చెప్తున్నారు. బుడమేరు ప్రాంతం అన్నీ కూడా పూర్తిగా ఆక్రమించి నిర్మాణాలు చేపట్టిన దృశ్యాలు మనకి ఈ ఏరియల్ వ్యూలో కనిపిస్తూ ఉన్నాయి. అయితే రెండు వేల ఐదో సంవత్సరంలో బుడమేరు డైవర్షన్ పనులను స్టార్ట్ చేశారు. కానీ ఆ తర్వాత ఆ పనులన్నీ పూర్తిగా అటకెక్కేశాయి. ఎందుకంటే ఇన్ని నిర్మాణాలు వచ్చాయి కాబట్టి కృష్ణానదిలోకి బుడమేరు వెళ్ళి కలవలేకపోతోంది. మరి కలవలేనప్పుడు దానికి ఒక మార్గం చూపించాలి కాబట్టి బుడమేరు డైవర్షన్ స్కీమ్ అని చెప్పి ఇంకొక ప్లాన్తో అప్పుడు ముందుకొచ్చారు. కానీ అది ఎక్కడా అమలు చేయలేదు. ఆ పనులన్నీ కూడా అటకెక్కేశాయి.
బుడమేరు ప్రవాహం విజయవాడ నగరం లోపలికి రాకుండా ఏర్పాటు చేసిన కరకట్టని అంచెలంచెలుగా కొద్ది కొద్దిగా రెండు వేల ఎనిమిదో సంవత్సరం నుంచి ధ్వంసం చేసుకుంటూ పూర్తి స్థాయిలో దాన్ని ధ్వంసం చేసేసి ఇళ్ల నిర్మాణం ఇలా చేపట్టారు. ఇప్పుడు ఈ కరకట్ట ఎక్కడుంది అని చూస్తే కనీసం ఆనవాళ్లు కూడా మనకు కనిపించట్లేదు. ఆ స్థాయిలో అక్కడ కాలనీలకు కాలనీలు మనకి విస్తరించి కనిపిస్తూ ఉన్నాయి. బుడమేరు ఏరియల్ వ్యూ ఎటు చూసినా పూర్తిగా మనకి కాలనీలే కనిపిస్తున్నాయి. మరి బుడమేరు ప్రవాహానికి ఇక్కడ దారి ఎక్కడుంది? అందుకే మళ్ళీ ఈ కాలనీలనే బుడమేరు ముంచెత్తేస్తోంది. ఈ ఆక్రమణలన్నిటి కారణంగా విజయవాడలో జల ప్రవాహానికి తగిన దారి లేకుండా పోయింది. దీంతో బుడమేరు కట్టలు తెంచుకున్నట్టుగా చెలరేగిపోయి ఇప్పుడు కాలనీల్ని ముంచెత్తేస్తోంది. కృష్ణానదిలోకి వెళ్ళి కలిసే మార్గం లేకపోవడంతో ఇప్పుడు అక్కడ కాలనీల్లో నివాసం ఉంటున్న వాళ్ళంతా కూడా నరకం అనుభవిస్తూ ఉన్నారు.